దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. అయితే నేను పాపులను పిలువ వచ్చింది కానీ నీతిమంతులను పిలువరాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావం ఏమిటి? మీరు వెళ్ళి నేర్చుకున్నారని చెప్పాను. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ప్రేమైన దేవుని బిడలారా, ఈ సమయములో మనమందరము ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ ప్రభువును మనము స్తుతిద్దాం. ఈ సమయము చాలా విలువైన సమయం. ఈ యొక్క దినాలు చాలా విలువైన దినాలు. ఈ యొక్క విలువైన దినాలలోనికి, విలువైన సమయములోనికి దేవుడు మనందరినీ కూడా ప్రవేశపెట్టి ఉన్నాడు గనుక అందును బట్టి దేవునికి ఎంతగానో ఎంతెంతగానో దేవునికి ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభు నామమున తెలియజేస్తున్నాం. దేవానికి స్తోత్రములు నాయనా, దేవాని కృతజ్ఞతలు, కృతజ్ఞతలని దేవునికి ఎంతగానో ఎంతెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభు నామమున తెలియజేస్తూ ఉన్న దేవానికి స్తోత్రాలు, దేవాని కృతజ్ఞతలు. ఇంతవరకు తండ్రి నేను పడతురించాం, వాక్యం వినబోతూ ఉన్నాం. అయ్యా, మీ దాసులను సిలువ సాటున మరుగుపరుచుకొని మాకు కావలసిన శ్రేష్టమైన వర్తమానమును మీరు మాకు ప్రసాదించి, మీరు మాతో మాట్లాడి మీరు మహిమ పొందండి. మీరు మాతో మాట్లాడి మమ్మల్ని స్థిరపరచండి. మీరు మాతో మాట్లాడి మీ తైలాభిషేకంతో నింపండి. మీరు మాతో మాట్లాడి క్రిస్మస్ సంతోషం, సమాధానము, నీ వెలుగు, నీ ప్రసన్నత మెండుగా దండిగా మాకందరికి ప్రసాదించుమని ప్రతి ఒక్కరు కూడా దేవాది దేవునికి ప్రార్థిస్తూ, దేవా దేవుని స్తుతిస్తూ ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రభు నామం తెలియజేస్తున్నాం. దేవానికి స్తోత్రాలనైనా. ఈ దినాన యొక్క వీ యొక్క వీధి కూడికను ప్రభా ఏర్పాటు చేసిన ప్రతి కుటుంబాన్ని మీరు అభిషేకించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో ఇరుకులను ఇబ్బందులు తొలగించండి. ప్రతి కుటుంబానికి ప్రభా నీ రక్షణానందం, క్రిస్మస్ సంతోషము, నీ వెలుగును మీరు అనుగ్రహించండి అని ప్రతి ఒక్కరు ప్రార్థించొచ్చు. మనమనము దేవుని సమర్పించుకొని దేవుని యొక్క బిడ్డలకైన సాక్షిగా, ఆయన రాయబారిగా, ఆయన యొక్క మనమందరము ముందు కొనసాగి ఆయన ఇచ్చే ఉన్నతమైన తన దయాదాక్షిణ్యాన్ని ఈ సమయములో పొందుకున్న దేవానికి స్తోత్రాలు. మా మధ్యలో సంచరిస్తున్న దేవా నిజమైన యేసు నీకే వందనాలు నాయనా, నీకే కృతజ్ఞతలని దేవునికి ఎంతగానో కృతజ్ఞత చెల్లిస్తూ ఆయన ఇచ్చే సాగుదాం అని ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న సుధాకర్ గారు మన ప్రార్థన నడిపిస్తారు.
అందరూ తలలు ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ, కృప, సత్య సంపూర్ణమైన మా తండ్రి, నీ పాదములకు వందనములు స్తోత్రములు నా నాయన. నా ప్రభువా, ఇది ఇది ప్రార్థనకు చిన్న మందగా కూడి మేము స్తుతిస్తుండగా నా తండ్రి మా మధ్యన ఉండవని సెలవిచ్చిన దేవా, నా తండ్రి నీకే వందనములు నా తండ్రి. ఇక్కడ వచ్చిన వారినంతా పేరు పేరు వర్షన దీవించి ఆశీర్వదించయ్యా నా నాయన. నీ నీ సేవకుడు నా తండ్రి, నా తండ్రి వాక్యం చెప్తుండగా నా తండ్రి అతను నోటి బుర్రగా ఉండి నా నాయన నువ్వు నా నాయన మంచి మాటలు మాకు వినగలిగే చెవులు గ్రహించి నా నాయన గ్రహించిన మనసును దయచేయము నా తండ్రి. ప్రభువా నా నాయన, ఇక్కడ పాస్టర్ మను అయ్యగారిని దీవించి ఆశీర్వదిస్తావని మా కొరకు మరణించిన మా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
ప్రేమ
ప్రైజ్ లార్డ్. అందరు కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, వేలాది దూతలతో కొనియాడబడిన మా గొప్ప దేవా, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొక్కసారి నిన్ను ప్రార్థించుటకు మాకు సహాయం చేసినందుకు వేలాది స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా దేవా. యేసయ్యా, ఈ డిసెంబర్ నెలలో నా దేవా మొదటిగా క్యాండిలెస్ సర్వీస్ ఆరాధనని బహుఘనంగా జరిపించినందుకు నీకే వేలాది స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా దేవా. యేసయ్యా, ఈ క్యాండిలెస్ సర్వీస్ ఆరాధనకి సాయం చేసిన ప్రతి కుటుంబాన్ని మీరు రెండు చేతులెత్తి నూరంతలుగా దీవిస్తారని ప్రార్థించి అడుగుచున్నాం మా దేవా. యేసయ్యా, ఇక్కడికి వచ్చి ఏ ఇరుకులు ఇబ్బందులతో సతమవుతున్నారో ప్రభువా, ఆ బిడ్డలనల్లా కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం నా దేవా. యేసయ్యా, ముందున్న ఆరాధన అంతటా నీ చేతులకు అప్పగించుకుంటూ నన్ను నేను తగ్గిస్తూ నీ ఘననామం హెచ్చిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఈ సమయంలో దయచేసి ప్రకటన తెలియచేయవలసిందిగా ప్రభు నామమున తెలియజేస్తున్నాం. అమ్మ ప్రకటన కుటుంబం ఈ యొక్క వీధిలో ఉన్న వారి ప్రకటన ఏదైనా ఉందా? ఏమైనా ఉందా ప్రకటన? పలహారమేనా? క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఈ వీధి క్యాండిల్ సర్వీస్ ఆరాధనలో పాల్గొన్న వారిని ప్రేమించి ఈ వీధుల్లో ఉన్నవారు పలహారం ఏర్పాటు చేశారు. కనుక దేవుడు వారి యొక్క కుటుంబాలను బహుగా దీవించినట్లుగా ఆ పలహారం తిని తృప్తి పొందిన తర్వాత వీరి కుటుంబాల కొరకు మీరందరూ కూడా ప్రార్థించవలసిందిగా ప్రభు నామమున మీకు అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి క్యాండిల్స్ మీకు అందరికి అందాయమ్మా? క్యాండిల్స్ మీ క్యాండిల్ మీరు తెచ్చుకున్నారా? ఓకే. ఈ సమయంలో దయచేసి అగ్గిపెట్టె. అందరూ కూడా లేచి నిలవాలని ప్రభు నామమున తెలియజేస్తున్నాం. అందరూ లేచి నిలిచి ఉండగా ఈ యొక్క క్యాండిల్ లైటింగ్ సర్వీస్ ఆరాధన కార్యక్రమాన్ని మనము జరిగించుకుందాం. అంటించొద్దు, అంటించాలి. దయచేసి ఇక్కడ రావాలి పెద్దలు, సంఘ పెద్దలు, పెద్దలు ఇక్కడ వస్తే ఓకే, ఇక్కడికి రా. ఎవరు పట్టుకుంటారు? ఇక్కడ వచ్చి మైక్ తీసుకో, పాట పాడాలి. పెద్ద మంచి తెలిసి పాట పాడాలి కదా పెద్దలు. అది వెలుగు సంబంధించి పాట. లైట్ అయిపోతుందా? క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, సంఘములో ఈ యొక్క సంవత్సరములో ఈ యొక్క క్రిస్మస్ దినాలలో ఈ యొక్క మొట్టమొదటి వీధి can service ఆరాధన కార్యక్రమం ఈరోజు దేవుడు అద్భుతకరంగా జరిగించాడు. కనుక యొక్క సమయములో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన నామములో మనము జరిగించుకొనుచు ఉన్నాం. ఈ యొక్క వీధి క్యాండిల్ సర్వీస్ ఆరాధన సందర్భముగా ఈ యొక్క క్యాండిల్ను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వెలిగిస్తూ ఉన్నాం. ఈ యొక్క క్యాండిల్ ఎలాగైతే అలాగే కరుగుతూ ఎలాగైతే వెలుగునిస్తూ ఉందో, అలాగే ఈ లోకములో మనమందరము కూడా అనేకులకు వెలుగునిస్తూ వెలుగు బిడలగా, వెలుగు సంబంధులుగా కొనసాగాలని ప్రభు నామమున తెలియచేస్తూ ఉన్నాం. ఈ సమయంలో దయచేసి వచ్చి మీరు క్యాండిల్స్ ఒకరి తర్వాత ఒకరు అంటించుకోవాల్సిందిగా ప్రభును తెలియచే పెద్దలు మీకు అంటిస్తారు. ఉండు, నన్ను అంటించుకుని అందరు. ఓకే, అంటించండి అక్కడ. బా అంటించుకుని అనుకున్న వారికి అంటించండి. ఓకే, స్టార్ట్ చేయి.
నా దీపము నా దీపము యేసయ్యా నీవు ఎలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన
దీపము, నా దీపము
యేసయ్యా
నీవు వెలిగించినావు. ఆరణి దీపమై దీపమానమై నా హృదయ కోయిలపై వెలిచావు తోరణమై, ఆరని దీపమై దీపాల దీపమై, నా హృదయ కోయిలపై దీపాల తోరణమై.
చేశావు పండుగ వెలిగావు నిండుగా, చేశావు పండుగ వెలిగావు నిండుగా, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు.
అందరూ అలా నిలిచి ఉండగా క్యాండిల్ వెలిగించబడి ఈ సమయంలో అందరూ తలలు వంచి ఉండగా ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న స్థానిక పాస్టమ్మ గారు, రేపు ఉదయజ్యోతి గారు ప్రార్థన నడిపిస్తారు.
అందరం తలలు వంచుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనములు, స్తుతి స్తోత్రములయ్యా. ప్రత్యేకంగా తండ్రి, గడిచిన సంవత్సరము నైనా వీధి క్యాండిలేటింగ్ ఆరాధన కార్యక్రమం నుంచి నైనా నేటి సంవత్సరం వరకు తండ్రి నువ్వెంతగానో కాచి కాపాడినందుకై వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను దేవా. అవునైనా ఈ యొక్క సమయంలో తండ్రి అంబేద్కర్ వీధిలోనైనా ఇదిగో తండ్రి, ఇదిగో ఇంతవరకునైనా వీధి క్యాండిలేటింగ్ ఆరాధన అంతటిని కూడా నువ్వు ఘనంగా మెండుగా జరిగించినందుకై వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను దేవా. ఇంతవరకునైనా నేను పాటలతో స్తుతించారు దేవా. అవునయ్యా, నీ దాసుని నీ సిలువ చాటున భద్రపరుచుకొని చక్కటి వర్తమానమును నువ్వు దయచేసినందుకై వందనములయ్యా. అవునయ్యా, క్రిస్మస్ అనగానైనా ఇదిగో సంతోషము, సమాధానము, ఆనందము గనక తండ్రి ఈ యొక్క ఆనందకరమైన మాసంలోనైనా వీధి క్యాండిలేటింగ్ ఆరాధన జరిగిస్తూ ఉంటుండగా నీ కృపను ప్రసాదిస్తూ రమని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. అవునయ్యా, ఈ లోకానికి నువ్వు ఎందుకు వచ్చావు అంటేనైనా పాపులను పిలువుటకు వచ్చావు గనకనైనా, ఇదిగోనైనా ఈ లోకానికి ఎందుకు వచ్చావు అంటేనైనా అందరికీ ప్రభువుగా ఉండుటకు ఈ లోకానికి వచ్చావు దేవా. ఈ లోకానికి ఎందుకు వచ్చావు అంటేనైనా ఇదిగో తండ్రి పరిశుద్ధులుగా చేయుటకునైనా నువ్వు వచ్చావు గనకనైనా, ఈ లోకానికి ఎందుకు వచ్చావు అంటేనైనా సేవకులు కూడా నైనా నిన్ను ఆరాధించుటకునైనా నువ్వు ఈ లోకానికి వచ్చావు గనక తండ్రి అందును బట్టి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను దేవా. అవునయ్యా, ఈ క్రిస్మస్ సమయాల్లోనైనా నీ దాసులతో మాకు చక్కటి వర్తమానమును నువ్వు వినిపింప చేశావు దేవా. ఆత్మీయమైనటువంటి నైనా లోతైన మర్మముల ద్వారా నువ్వు తెలియచేసినందుకై వందనములు, స్తుతి స్తోత్రములయ్యా. అవునయ్యా, నువ్వు ఈ లోకంలో జన్మించకపోతే, ఈ లోకానికి నువ్వు రాకపోతేనైనా ఇంకానైనా మేము పాపంలో పడి మగ్గి ఉండేవారమయ్యా, అంధకార స్థితిలో నెట్టిపోయేవారము దేవా. ఈ లోకానికి వచ్చి మమ్ములనునైనా వెలుగులోనికి నడిపించినందుకై వందనములు, స్తుతి స్తోత్రములు. మా చీకటి బ్రతుకులన్నిటినీ కూడా నువ్వు మార్చినందుకై వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను దేవా. అవునయ్యా, ఈ యొక్క వీధి కుటుంబ ప్రార్థన జరిగిస్తూ ఉంటున్నటువంటి బిడలందరి కుటుంబాలను బట్టి కూడా వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను దేవా. ప్రతి కుటుంబాన్ని కూడా పేరు పేరు వరుసన దీవించండి, ఆశీర్వదించండి దేవా. ఏ కుటుంబంలో అయితే ఇరుకుల చేత, ఇబ్బందుల చేత, సమస్యల చేత, వ్యాధి బాధల చేత బాధపడుతూ ఉన్నారు నైనా, అట్టి వాటన్నిటినీ కూడా నజరేయుడైన యేసు నామంలో లయపరుస్తూ రమని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. అవునయ్యా, ఏ కుటుంబంలో అయితే నైనా సమాధానం లేక నైనా అల్లాడిపోతూ ఉంటున్నారనైనా అట్టి కుటుంబాల్లో నువ్వుండి నైనా అదిగో సమాధానాన్ని, శాంతిని అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. ప్రతి కుటుంబ సమేతంగానైనా నీ సన్నిధానంలో చేరి ఈ క్రిస్మస్ దినాల్లోనైనా నిన్ను ఆరాధించి నిన్ను కొనియాడే ధన్యతను కూడా ప్రతి బిడకును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థిస్తూ వస్తూ ఉంటున్నాను దేవా. అవునైనా ప్రత్యేకంగా తండ్రి ఇక్కడ చేరి వచ్చిన ప్రతి బిడను కూడా దీవించండి, ఆశీర్వదించండి దేవా. మా యొక్క సంఘ పెద్దలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. పరిచారకులను దీవించండి, ఆశీర్వదించండి దేవా. గ్రామ పెద్దలను కూడా దీవించండి, ఆశీర్వదిస్తూ రమని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. ప్రత్యేకంగా తండ్రి ఇదిగున ఈ దినం నుంచి జరుగుతూ ఉన్నటువంటి వీధి క్యాండిలేటింగ్ ఆరాధన అన్నింటినీ కూడా మీ చేతులకు సమర్పణ చేసుకుంటున్నాను దేవా. నీకు మహిమకరంగాను మాకందరికీ ఆశీర్వాదకరంగాను జరిగిస్తూ రమని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. ప్రతి బిడ జీవితంలో నీ వెలుగుతో నింపుతూ రమని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. అవునైనా ఇక్కడ చేరి వచ్చిన బిడ్డలందరిపైన కూడా నీ మెండైన దీవెనలు, మెండైన ఆశీర్వాదములు కుమ్మరిస్తూ రమని ప్రార్థిస్తూ ఉంటున్నాను దేవా. కొద్ది ప్రార్థన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు నేడు దయచేయము. మా రుణస్తులు క్షమించిన ప్రకారం మా రుణం క్షమించుము. మమ్ము శోధన లేక కీడును తప్పించుము. ఎందుకంటే రాజ్యమును, బలమును, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని సహవాసము ప్రత్యేకంగా ఈ వీధుల్లో ఉన్న ప్రతి కుటుంబానికి, ఇక్కడ చేరిన వారికి, సంఘమునకు, పెద్దలకు తల వంచి ప్రార్థిస్తున్న ప్రతి బిడకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం గాక. ఆమేన్. Happy happy Christmas.
Merry merry Christmas.
పైకెత్తాలమ్మా. Happy happy Christmas.
Merry merry Christmas.
పక్కనున్న వాళ్ళు కూడా వినపడడం లేదు, గట్టిగా చెప్పాలి అందరూ. Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Mike బాబెట్టు బాబాది.
Happy
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry Christmas.
Happy happy Christmas.
Happy Christmas.
Merry merry Christmas.
Merry Christmas.
Happy happy Christmas.
Happy Christmas.
Merry merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
కుటుంబాల క్రిస్మస్ సంతోషం, సమాధానము, తన వెలుగు, తన ప్రసన్నత మెండుగా దండిగా ప్రసాదించును గాక. ఆమేన్. అందరికి వందనాలమ్మా, అందరికి వందనాలు. దయచేసి.